అంటే దుబాయ్‌లో చాలా రిస్ట్రిక్షన్స్ ఎక్కువ. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఎక్కువగుంటాయి. ఏదైనా మిస్టేక్ చేస్తే కఠినంగా ఉంటాయని విన్నాం. సో, అంటే పెద్ద మిస్టేక్‌లు కాకపోయినా చిన్న చిన్నవి కూడా. అవన్నీ మీరు వచ్చే కస్టమర్‌లకి చెప్తారా? దానికింత జరిమానా కూడా చాలా ఎక్కువలో ఉంటాయనేసి చెప్తారా మీరు?
అవును. అవును. అవన్నీ చెప్తాం.
హ్మ్.
రూల్స్ అందరికీ ఇప్పుడు ఒక కస్టమర్ 2 మిలియన్ ఇన్వెస్ట్ చేస్తే ఆయనకి గోల్డెన్ వీసా వస్తది.
హ్మ్. ఓకే.
సో, వీసా వచ్చినప్పుడు అది 10 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటది.
హ్మ్.
సో, ఆయన అక్కడ రావాలంటే అక్కడ రూల్స్ కూడా ఆయనకి చాలా క్లియర్‌గా తెలియాలి.
హ్మ్.
ఇవి చేయకూడదు మీరు, ఇది చేస్తే ఫైన్ ఉంటది.
హ్మ్.
అక్కడ drugs illegal.
హ్మ్.
Death sentence immediately.
హ్మ్.
Murder చేస్తే డెత్ సెంటెన్స్ వెంటనే.
వెంటనే. హ్మ్.
సో, అక్కడ ఇక్కడ
ఇలా కోర్ట్‌లు, కేసులు ఏటుండవు.
ఇక్కడలాగా కూర్చోబెట్టి, తిండి పెట్టి ఇయర్స్, ఇయర్స్, ఇయర్స్ లాస్ట్‌లో వదిలేయడం అలా అక్కడ ఏం జరగదు.
హ్మ్.
అక్కడ చాలా స్ట్రిక్ట్.
హ్మ్. డ్రగ్స్ డ్రగ్స్ అయితే ఎళ్లి వేసేయడమే. <chuckles> ఓకే.
ఏసేయడమే. ఏదైనా ఉంటే ఎందుకంటే I am a happy person.
హ్మ్.
నేను కామెడీ రీల్స్ చేస్తూ ఉంటాను నా ఇన్‌స్టాగ్రామ్‌లో.
హ్మ్. చూసాను. ఇక్కడ మీరు చూస్తే ఇలా ఉన్నారు. ఒక్కో దగ్గర సీరియస్ ఉంటారు.
ఆ!
ఒక దగ్గర కామెడీ ఉంటారు. ఆ రీల్ చూస్తే మరి పిచ్చి నవ్వొచ్చింది.
<laughs> అవును. So, I am a very happy person. నాకు కామెడీ రోల్స్ ఉంటే చాలా నేను హ్యాపీగా చేస్తాననమాట.
హ్మ్. హ్మ్.
సో, యాస్ ఎ హీరోయిన్ అంటే చాలా డెడికేషన్ ఉండాలి.
హ్మ్.
చాలా యంగ్‌గా ఉండాలి అమ్మాయి. సో
మనం అన్ని కష్టాలు పడి వచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఆ యంగ్ ఉండదు. ఎందుకంటే ఎన్ని రోజులు ఏడ్చావు కాబట్టి అవన్నీ ఎటో వెళ్ళిపోతాయి.
<laughs> ఆ! అవును.
So, okay. And ఇంకోటేంటంటే ఇది ఒకటి అడుగుతా, దాని గురించి తర్వాత చెప్తా. సరే, 'బిగ్ బాస్' మీద మీ ఒపీనియన్ ఏంటి?
'బిగ్ బాస్' నా ఒపీనియన్ ఏంటంటే ఇది one of the best show
హ్మ్.
in our country అంటాను.
హ్మ్.
ఎందుకంటే ఆ షోలో ఎళ్ళాక ఆ షోలో ఎళ్ళాక మనుషులు నార్మల్ ఉన్న మనుషులకి ఎంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ దొరుకుతదంటే ఒక లైఫే చేంజ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను చాలా మంది గుర్తుపట్టరు.
హ్మ్.
మీ షో వల్ల ఏదో కొంతమంది పెరుగుతారు కానీ 'Bigg Boss' is one of the best platform.
హ్మ్. Telugu platforms. అదే తెలుగు పీపుల్‌కి. అవును.
తెలుగు పీపుల్‌కి.
2 తెలుగు రాష్ట్రాలకి ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్.
అవును.
హ్మ్.
స్ట్రగులర్స్‌కి మంచి ప్లాట్‌ఫార్మ్ అది.
హ్మ్.
దాంట్లో పేషెన్స్‌గా ఉండి గెలుస్తే ఇంకా లైఫే చేంజ్ అయిపోద్ది.
అవును. అందులోకెళ్తేనే ఫస్ట్ చేంజ్ అయిపోద్ది. ఎందుకంటే ఐడెంటిఫై వస్తది.
అవును.
ప్రతి ఒక్క యాక్టర్ కావచ్చు, ఆర్టిస్ట్ అవ్వచ్చు, మీలా మోడల్ అవ్వచ్చు, ఎవరికైనా recognition is very important.
హ్మ్. హ్మ్.
So, మనం ఇన్ని రోజులు పడ్డ కష్టం నలుగురికి తెలియాలనే కదా!
Correct. అవును.
అలాంటి దాంట్లో ఒక బెస్ట్ రికగ్నిషన్ ఇచ్చి బయటకి పంపిస్తారు బయటికి.
అవును.
సో, ఓకే. వాళ్ళు ఛాన్స్ ఇస్తే ఎళ్తారా?
100%.
హ్మ్. అంటే కాదు, ఛాన్స్ ఇస్తే ప్రతి ఒక్కరు ఎళ్తారంటారు. వితౌట్ పేమెంట్ వస్తే ఎళ్తారా?
ఎందుకండి అలాగా.
ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు తెలిసి ఇక్కడ ఒక 1 మంత్ అయింది హైదరాబాద్ వచ్చి. సో, అంతవరకు మీకు ఫోన్ చేశా, దుబాయ్‌లోనే ఉన్నారు రాజేష్ గారు అన్నారు. మళ్ళీ ఇప్పుడు 1 మంత్ తర్వాత రేపే మరి ఫ్లైటు.
అవును.
మళ్ళీ ఎళ్ళిపోతున్నారు. అంటే మీరు ఉండే 4, 5 మంత్స్‌లో 1 మంతే ఇక్కడ ఇవ్వగలరు. అక్కడ కూడా ఇక్కడున్న క్లయింట్‌లని గ్యాదర్ చేసుకుంటూ మళ్ళీ తీసుకెళ్తారు. సో, బిగ్ బాస్ అనేది ఒక 3 మంత్స్ అప్రాక్స్‌లీ 4 మంత్స్ ఉండిపోవాల్సొస్తది. సో, మీ టైం బావుంటే లాస్ట్ వరకు ఉండగలరు. ఈ 4 మంత్స్‌లో మీరు సంపాదించుకునేది ఆల్రెడీ మీరు చెప్పారు. చెప్పకూడదని.
<laughs>
సో, ఖచ్చితంగా సంపాదించుకుంటారు. సో, అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ నుండి కూడా రెమ్యునరేషన్ రాదు అంటే డేర్ చేస్తారా?
తప్పకుండా. ఆ ఫేమ్ వస్తే, ఆ ఫేమ్ వచ్చాక, ఆ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక అవన్నీ వచ్చేస్తాయి.
సీరియస్‌లీ. హ్మ్. హ్మ్. ఓకే. ఎలా వెళ్ళాయో అలా వచ్చేస్తాయంటారు.
సో it's okay. అవును.
సో, ఫైనల్ మీ డ్రీమ్ ఏంటి?
నాకు ఒక ఫార్ములా ఉంది.
హ్మ్.
Fame is equal to power, power is equal to money.
హ్మ్.
మనకి పవర్ ఉంటే ఎవరైనా మాట వింటారు.
బయటికి కనిపించరు గానీ చాలా ఉన్నాయి.
<laughs>
సో, మీ లైఫ్‌లో మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీయెస్ట్ మూమెంట్ నేను క్రౌన్ గెలిచినప్పుడు, నా ఫ్యామిలీ హైదరాబాద్కి మూవ్ అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉండేదాన్ని కదా, నేను చాలా అటాచ్డ్ నా ఫ్యామిలీతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు దూరంగా వైజాగ్లో ఉండేవారు, నాకు చాలా హోమ్ సిక్ అయిపోయేది.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు హైదరాబాద్లో, అదే హ్యాపీయెస్ట్ మూమెంట్.
అదే. హ్మ్.
ఇంకా నా క్రౌన్ నేను గెలిచినప్పుడు, దాని తర్వాత దుబాయ్ న్యూస్లో నేను రావడం, ఫ్రంట్ పేజ్లో నేను రావడం, అవన్నీ హ్యాపీయెస్ట్ మూమెంట్.
ఓకే. హ్మ్. హ్మ్. అక్కడ న్యూస్‌లో గూడా.
ఎస్.
దుమ్ము లేపుతున్నావుగా రెండు రెండు దేశాల్లోనా?
<laughs> Thank you.
And okay. అంటే మీ లైఫ్‌లో నుండి ఈ డేని నేనెప్పుడూ మర్చిపోలేను. అదే ఒక డే తీసేయాలంటే ఇప్పటివరకు హ్యాపీయెస్ట్ మూమెంట్ అది. సాడెస్ట్ మూమెంట్‌లో ఈ డే తీసేయాలి అనుకుంటే ఏ రోజున తీసేస్తారు?
ఏ రోజైతే నా హస్బెండ్ గురించి నాకు తెలిసిందో, అమ్మో, అది చాలా కష్టంగా ఉంది ఆ రోజు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి రోజు ఏ అమ్మాయికి రాకూడదు అనుకుంటాను.
ఓకే. సో, ఆ రోజున తీసేద్దాం అనుకుంటాను. తీసేద్దాం. ఆ రోజున తీసేద్దాం. ఆ రోజు కోసం ఒక బెస్ట్ డే అని ఒక రోజుని కలిపేద్దాం మధ్యలో. సో, ఫైనల్‌గా లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద నా ఒపీనియన్, లవ్ ఎగ్జిస్ట్, లవ్ అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మధ్య మనుషులకి చాలా పేషెన్స్ తక్కువ, ఆప్షన్స్ ఎక్కువ, చిన్న తప్పు ఉంటే వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ఆప్షన్స్ వల్ల నువ్వు ఇది చేసావా సర్లే, ఇంకో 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 అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
హ్మ్. అంటే ఈ మధ్య కాలంలో కొంతమందిని నేను ఇంటర్వ్యూ చేస్తే లవ్ అంటే ఏంటంటే సెక్స్ అనే ఒక దానికోసం దీన్ని వాడితే అక్కడికెళ్తారు అనే ఒక ఇదైతే నాకు ఒకరిద్దరు చెప్పారనమాట.
నేను యాజ్ ఏ పర్సన్ నా జోడియాక్ సైన్ లిబ్రా అన్నమాట.
హ్మ్.
So we are people who crave for love. అంటే లవ్ అంటే మాకు లవ్ కావాలి, ఎమోషనల్ అటాచ్మెంట్ కావాలి.
హ్మ్.
సో సెక్సే అవ్వదు మా వల్ల.
హ్మ్.
సో నాకు ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోతే నేను ఎవరైనా ఫింగర్ పెట్టినా నాకు కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
సో యాజ్ my experience, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే లవ్ ఈ మధ్య కష్టం దొరకడం.
హ్మ్. హ్మ్.
అందరూ చాలా ప్రాక్టికల్ గా ఉన్నారు, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, అబద్ధాలు చెప్తారు, ఇద్దరు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ పెట్టుకుంటారు.
అవును. హ్మ్.
సో అవన్నీ మళ్ళీ తెలుస్తాయి, మళ్ళీ బాధపడతాను, ఎందుకు అని సింగిల్ గానే ఉంటాను.
హ్మ్. మరి అంటే లైఫ్ లాంగ్ సింగిల్గా ఉండిపోతారా? ఇంత అందాన్ని అలా వదిలేస్తారా?
<chuckles> బిగ్ బాస్ లో పెడతాను కదా అందం.
<laughs> తర్వాత వచ్చిన తర్వాత చాలా దొరుకుతాయి అంటారా?
ఆ!
So super and thank you so much.